అందరికీ నమస్కారం అండి. మన జీవితం పైన వాస్తు ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన గృహాన్ని నిర్మించేటప్పుడు ఏవైనా వాస్తు దోషాలు ఉన్నట్లయితే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా వంటగదిలో ఉండాల్సిన వస్తువుల విషయంలో కొన్ని వాస్తు నియమాలు పాటించినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. వంటగదిలో కనుక వాస్తుదోషం ఉన్నట్లయితే ఆ ఇంట్లో నివసించేవారు ఎప్పటికీ కూడా అభివృద్ధి చెందలేరు. అలాగే ఇంట్లో డబ్బుకి ఎప్పుడూ కొరత ఉంటుంది. కొంతమంది వంటగదిలోనే పూజాగది పెట్టుకుంటూ ఉంటారు. కానీ వంటగదిలో పూజలు చేయటం మంచిది కాదు. వంటగదిలో పూజలు కనుక చేసినట్లయితే ఆ పూజకు ఎలాంటి ఫలితము ఉండదు. రాత్రిపూట పడుకునే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి వంటగదిలో పెట్టాలి. ఇలా గనక పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. దానితో అప్పుల బాధ నుంచి కూడా బయటపడవచ్చు. రోజు స్నానం చేసిన తర్వాత ఇంటి ఈశాన్య దిశలో కొన్ని పసుపు నీళ్లు చల్లాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారము ఉత్తర దిశను కుబేరస్థానంగా చెప్తారు. అందువలన వంటగదిలో ఉన్న ఉత్తర దిశలో నీటి కుండలు కానీ ఒక నీటి బిందెను కానీ ఉంచితే చాలా మంచిది. ఇలా గనక పెట్టినట్లయితే ఇంట్లోకి డబ్బు వస్తూ ఉంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు అనేవి ఉండవు. మనము వంటగదిలో ఉప్పుని ఎప్పుడూ స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. దీనివల్ల గ్రహదోషాలు ఏర్పడతాయి. ఉప్పును ఎప్పుడూ గాజు సీసాలో మాత్రమే ఉంచాలి. చాలామంది ఇంటికి దిష్టి తగలకుండా ఉండటానికి రాక్షసుల ఫోటోలు ఎప్పుడూ పెట్టకూడదు. దీనివల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలంటే ఇంటి గుమ్మానికి వినాయకుడి ఫోటో కానీ దిష్టి గుమ్మడికాయ కానీ పెట్టాలి. అలాగే ఇంటి ఈశాన్య దిశలో ఎప్పుడూ బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే జీవితమే భారంగా మారిపోతుంది. ఇల్లు చిన్నదైనా సరే ఇంటి ముందు తులసి మొక్క, దానిమ్మ, జామ చెట్టు, ఉసిరి ఈ చెట్లలో ఏదో ఒక చెట్టును ఇంటి ముందు పెంచుకోవాలి. ఈ మొక్కలు కనుక ఇంటి ముందు ఉంటే ఆ ఇంట్లో అదృష్టం వరిస్తుంది. వంటగదిలో ఎప్పుడూ అన్నపూర్ణాదేవి నివసిస్తుందని చెప్తుంటారు. సరైన నియమాలు పాటించినట్లయితే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. వంటగదిలో ఉన్న స్టవ్ని పొరపాటున కూడా డోరు ముందు కానీ డోరు పక్కన కానీ పెట్టకూడదు. ఇలా కనుక పెట్టినట్లయితే ఇంట్లో అనేక ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. వంట చేసేటప్పుడు స్త్రీలు వంటగదిలో వంట చేసేటప్పుడు స్త్రీల యొక్క మొహము ఎప్పుడూ తూర్పు దిశలో ఉండాలి. పొరపాటున కూడా ముఖాన్ని దక్షిణ దిశగా ఉంచి వంట చేయకూడదు. వంటగదిలో కొన్ని పదార్థాలు ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి. ఆ పదార్థాలు పూర్తిగా అయిపోయేదాకా చూడకూడదు. అవి గనక అయిపోయినట్లయితే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. వంటగదిలో ఎప్పుడూ మనము రాళ్ల ఉప్పు నిండుగా ఉండేటట్లు చూసుకోవాలి. వంటగదిలో రాళ్ల ఉప్పు ఉన్నట్లయితే ఇంటికున్న వాస్తు దోషాలు, రాహుకేతువుల దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
పసుపుకి చాలా ప్రాముఖ్యత ఉంది. పసుపుని వంటలో మాత్రమే కాకుండా మనము వంటగదిలో తప్పనిసరిగా ఉపయోగించే పసుపుకి చాలా ప్రాముఖ్యత ఉంది. పసుపు అనేది బృహస్పతి గ్రహానికి సంబంధించినది. ఇంట్లో గనక పసుపు అయిపోకముందే తెచ్చి పెట్టుకోవాలి, లేకపోతే ఇంటికి బృహస్పతి దోషము ఏర్పడుతుంది. వంటగదిలో ఉన్న పసుపు ఎప్పుడూ కూడా అయిపోకూడదు. అలాగే వంటగదిలో ఎప్పుడూ ఉండాల్సిన మరొక పదార్థము బియ్యము. వాస్తుశాస్త్రం ప్రకారము బియ్యం అనేది శుక్రగ్రహానికి సంబంధించింది. వంటగదిలో బియ్యం గనక అయిపోయినట్లయితే శుక్రగ్రహ ప్రభావంతో ఇంట్లో అప్పుల సమస్యలు ఏర్పడతాయి. అలాగే వంటగదిలో అయిపోకుండా ఉండాల్సిన ముఖ్యమైన వస్తువు గోధుమ పిండి. వాస్తుశాస్త్రం ప్రకారము పిండి పదార్థాలు అనేవి ఆర్థిక స్థితికి సంబంధించినవి. అందువలన వంటగదిలో గోధుమ పిండి ఎప్పుడూ అయిపోకూడదు. ఇంట్లో గోధుమ పిండి అయిపోయినట్లయితే చేసే ప్రతి పనిలో కూడా అనేక ఆటంకాలు ఏర్పడతాయి. ఈ నాలుగు పదార్థాలు వంటింట్లో కనుక ఎప్పుడూ ఉన్నట్లయితే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంటిని నిర్మించేటప్పుడు ఇంటి కిచెన్ను మెట్ల కింద ఎప్పుడూ ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లో నివసించే వారిపైన చెడు ప్రభావం ఏర్పడుతుంది. వంటగదిలో ఎప్పుడూ పొరపాటున కూడా చీపురు, అద్దము ఉండకూడదు. ఒకవేళ వంటగదిలో కనుక అద్దం ఉన్నట్లయితే వెంటనే తొలగించేయండి. వాస్తుశాస్త్రం ప్రకారము ప్రతిరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత వెంటనే గిన్నెలు శుభ్రం చేసుకోవాలి. వంటగదిలో ఉన్న షింకులో అంట్ల గిన్నెలు ఎప్పుడూ ఉండకూడదు. చిన్న గిన్నెలు అలానే ఉంచినట్లయితే ఆ ఇంట్లో ఎక్కువగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందువలన నిద్రపోయే ముందు తప్పనిసరిగా వంట పాత్రలను శుభ్రం చేసుకోవాలి. చాలామంది క్లీన్ చేసిన వంట పాత్రలను బోర్లా పెడుతూ ఉంటారు. కానీ వంట పాత్రలను అలా బోర్లా ఎప్పుడూ పెట్టకూడదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్లను మాత్రం తలక్రిందులుగా ఎప్పుడూ పెట్టకూడదు. వంటగది ఎప్పుడూ ఆగ్నేయ దిశలోనే ఉండాలి. ఆగ్నేయ దిశలో వంటగది ఉంటే ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. చాలామంది వంటగదిలో డబ్బాలను ఒకదాని మీద ఒకటి పెడుతూ ఉంటారు. అలా గనక పెట్టినట్లయితే అనేక వాస్తు దోషాలు తలెత్తుతాయి. వంటగదిలో ఉన్న స్టవ్ని తూర్పు దిశలోనే ఉంచాలి. తూర్పు దిశలో స్టవ్ని పెట్టినట్లయితే ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే వంటగదిలో ఉండే ఫ్రిడ్జ్ని నైరుతి దిశలో పెట్టాలి. చాలామంది ఇళ్లలో వంటగదిలో ట్యాపు నుండి నీరు కారుతూ ఉన్నా కూడా పట్టించుకోరు. కానీ వాటర్ లీకేజీ అయినట్లయితే సంపద కూడా అలాగే వెళ్ళిపోతుంది. అందువలన కుళాయిలు నీళ్ల లీకేజ్ ఉన్నట్లయితే వెంటనే మరమ్మతు చేయించుకోవాలి. వంటగదిలో తప్పనిసరిగా కిటికీలు ఉండాలి. ఆ కిటికీ నుండి వచ్చే గాలి వెలుతురు వల్ల అదృష్టం బాగా కలిసొస్తుంది. వంటగది ఎప్పుడూ కూడా ఇంటి ప్రవేశ ద్వారానికి ఎదురుగా ఉండకూడదు. వంటగదిలో విరిగిన వస్తువులు, పగిలిపోయిన కప్పులు ఇలాంటివి అసలు ఉండకూడదు. విరిగిపోయిన వస్తువులు వంటగదిలో ఉన్నట్లయితే అనేక ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.